జై భీమ్ టు ఆల్. మిత్రులారా, ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మధ్యలో కొంతమంది జాయిన్ అయ్యారు. ప్రొఫెసర్ నతానేల్ గారు, మరి రాజలింగం అడ్వకేట్ గారు, సుదర్శన్ బాబు గారు, రైట్ ప్రొటెక్షన్ సొసైటీ, అదేవిధంగా శంకరయ్య గారు అడ్వకేటు, మరి గండికృష్ణ గారు ఎంఆర్పిఎస్, అదేవిధంగా పవన్ కుమార్ గారు, మరి శంకర్ గారు, అనేక మంది, అమీన్పుర రవీందర్ గారు, చాలా మంది పెద్దలు ఈ సమావేశంలో రావటం జరిగింది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మేడం గారు కూడా మరి వచ్చి ఈ మీటింగ్లో పాల్గొన్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, భారతదేశ రాజకీయాలని తనదైన శైలిలో బహుశా పూలే తర్వాత, పూలే చనిపోయిన తర్వాత అంబేద్కరు, అంబేద్కర్ చనిపోయిన తర్వాత ఈ దేశంలో మాన్యవర్ కాన్షీరామ్ గారు రావటం జరిగింది. ఈ ముగ్గురు మహనీయులు కూడా ఒకరు బతుకున్న కాలంలో ఇంకొకరు జీవించలేరు. చనిపోయిన తర్వాత వారి యొక్క సిద్ధాంతాలు వారి దేశానికి, బడుగు బలహీన వర్గాలకు ఏ లక్ష్యంతో అయితే లిబరేషన్ జరుగుతుందో వారు సూచించినటువంటి సిద్ధాంతాలని భుజానికి ఎత్తుకొని ప్రయాణం చేసిన వాళ్ళు మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ తన చివరి నిమిషం వరకు కూడా ప్రయత్నం చేసిండు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకొని జీవించే అనేక మంది విజయవంతం కాని సమయంలో మాన్యవర్ కాన్షీరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి కుల నిర్మూలన అనే గ్రంథాన్ని చదివి తర్వాత దీనా బాంగ్ అనే వ్యక్తి జరిగిన అవమానం, ఆ డీటెయిల్లోకి నేను మా శ్యామ్లాల్ గారు వెళ్తాడు. అయితే ఆ విధంగా కాన్షీరామ్ గారు భారతదేశ రాజకీయాలలో ప్రకంపనలు సృష్టించిన వ్యక్తి మీకు మాన్యవర్ కాన్షీరామ్. కాన్షీరామ్ గారి గురించి ఎందుకు ఇక్కడ ఇంత ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే, భారతదేశంలో మధ్యస్థంగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు దాదాపు ఏడు రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా అధికారంలోకి వచ్చినా కానీ భారతీయ సమాజంలో పెద్ద మౌలికమైన మార్పు వస్తుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. కానీ ఎప్పుడైతే మాన్యవర్ కాన్షీరామ్ ఉత్తర భారతదేశంలో మాయావతిని ముఖ్యమంత్రిని చేసిన వెంటనే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సంపన్న వర్గాలు కూడా గజగజలాడిపోయిన సంఘటన మనందరికీ తెలుసు. భారతదేశము బహుజనుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ దేశంలో ఉన్న సంపన్న వర్గాలందరూ కూడా ఏకమై మరి బహుజన సమాజ్ పార్టీని ఏ రకంగా విడదీయాలనే ఆలోచనతోటి మరి ఉత్తర భారతదేశంలో జరిగిన విషయాలన్నీ, పరిణామాలు మీకు తెలుసు. ఇక్కడ మనం మాన్యవర్ కాన్షీరామ్ గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, వేల సంవత్సరాలుగా కులాలుగా వర్ణాలుగా విడిపోయినటువంటి అనేక బడుగు జీవులని, అనేక కులాలని, ఒరే బాబు మీరందరూ విడివిడిగా కొట్లాడుకుంటే ఈ రోజు కాదు ఏ రోజు కూడా మీరు లక్ష్యం సాధించలేరు. మీరు రాజ్యాధికార లక్ష్యం కోసం మీరందరూ ఒకటవ్వాలని చెప్పేసి మాన్యవర్ కాన్షీరాము చిన్న చిన్న కులాలని, విడివిడిగా ఉన్న కులాలను అన్ని కలిపి జాతి సోడో సమాజ్ జోడో అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి మొత్తము అనైక్యంగా ఉన్నటువంటి కోట్లాది మంది ఎస్సీ ఎస్టీ బీసీలు సంపన్న వర్గాలలో ఉన్నటువంటి అగ్రకుల పేదలను కూడా కలిపి అగ్రకుల పేదలకు కూడా టికెట్లు ఇచ్చిన చరిత్ర బహుజన సమాజ్ పార్టీది. పేదరికమే పునాదిగా చేసుకొని బహుజన సమాజ్ పార్టీ మరి తన అధికారాన్ని 4 దఫాలుగా ఉత్తర భారతదేశంలో పరిపాలన చేసిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. మిత్రులారా, ఈరోజు విషయం ఏంటంటే ప్రతి వ్యక్తి ఏం మాట్లాడతారంటే, అన్న రాజకీయాలకు కామంటే అన్న రాజకీయాల డబ్బులు లేకుండా రాజకీయాలు చేయలేమనేటువంటి ఒక స్థితిని భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు క్రియేట్ చేసి పెట్టినాయి. దీనికి భిన్నంగా కాన్షీరామ్ గారు పేద ప్రజలైనటువంటి సబ్బండ వర్గాలను కూడా కలిసి, అయ్యా ఎవరు మిగులు నుంచి మీరేమి ఇవ్వలేరు, కానీ మీరు దాసి పెట్టుకొని నాకు మీరు ఒక ఓటికి ఒక నోటు ఇవ్వగలిగినట్టయితే ఈ భారతదేశంలో మీ భవిష్యత్తుని మార్చి చూపిస్తామని చెప్పిన మొట్టమొదటి సామాజికవేత్త మాన్యవర్ కాన్షీరామ్. ఎందుకంటే ఆయన చెప్పేవాడు మేము ఇన్ని సీట్లు గెలుస్తున్నామని. దేని బేస్గా చెప్పేవాడంటే తనకి ప్రజల నుంచి పేబ్యాక్ టు సొసైటీకి అందినటువంటి విరాళాలను బేస్ చేసుకొని వాళ్ళ బలాన్ని అంచనా వేసేవాడు. ఇవాళ మనందరం కూడా రిజర్వేషన్ లబ్ధిదారులుగా ఉన్న మనందరం కూడా ఇవాళ ఆ విషయాలన్నీ మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే లక్ష్యాన్ని వదిలేసి ఏ కాన్షీరామ్ అయితే 1000 ముక్కల్ని కలిపి ఒక ముక్కగా చేసిండో మళ్ళీ మనము అంబేద్కర్ సంఘాల మీద 1000 ముక్కలుగా విడిపోతా ఉన్నాం. కాన్షీరామ్ గారి లక్ష్యానికి వ్యతిరేకంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనకి వ్యతిరేకంగా మళ్ళీ ఇవాళ మనకున్న తెలివితేటలు తోటి మనము అంబేద్కరిజం అంటే ఏంటి, కాన్షీరామిజం అంటే ఏంటి అనే దాని మీద ఎవరికి తోచిన రీతిగా వాళ్ళు చేసి మళ్ళీ ఉన్నటువంటి కుల వ్యవస్థని పునర్నిర్మాణం చేస్తా ఉన్నాము. 1000 ముక్కలుగా మనం అంబేద్కర్ సంఘాలుగా విడిపోతున్నాం. మిత్రులారా, మీరు ఏ విధంగా విడిపోయినా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఒక అమూల్యమైన విషయం ఏంటంటే, రాజ్యాధికారం లేని జాతులు అంతరించిపోతాయి. నువ్వు సంఘం పెట్టుకో, నీ సంఘం పెట్టుకోవటం వలన ఇతరులకేం ఇబ్బంది లేదు, కానీ నువ్వు రాజకీయ అధికారానికి దూరమైనప్పుడు నీ జాతి అంతరించిపోతుందని చెప్పేసి ఆయన అనేక గ్రంథాలను అధ్యయనం చేసి అనేక విషయాలను చర్చించి భారతదేశంలో కుల వ్యవస్థ మీద సుదీర్ఘంగా అధ్యయనం చేసిన ఒక గొప్ప వ్యక్తి అంబేద్కర్. ఆ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టిన వాడు మాన్యవర్ కాన్షీరామ్. అలా పేద ప్రజలకి రాజ్యాధికారం అంటే ఏంటో రుచి చూపిన మొట్టమొదటి వ్యక్తి అండి.